హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to my channel VemulaVaariVantillu. ఈరోజు నేను చింత చిగురు పచ్చడి అయితే చేయబోతున్నానండి. చింత చిగురు ఎండుమిర్చితో పచ్చడి. ఇది మాత్రం వేడి వేడి అన్నంలో చాలా అంటే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కమ్మగా. ఈ ఎండాకాలంలో మాత్రమే మనకు చింత చిగురు దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా అయితే ఒకసారి చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఈ చింత చిగురు పచ్చడి ఎలా చేస్తానో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చింత చిగురు పచ్చడి అయితే టేస్ట్ చేద్దామండి. నిజంగా ఫ్రెండ్స్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఒకసారి మీరైతే చేసుకొని తినండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఎలా చేశానో చూపిస్తాను. ఓకే అండి, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి చింత చిగురు పచ్చడి అండి. చింత చిగురుతో పచ్చడి అయితే చేస్తున్నాను. దీనికోసం నేను 100 గ్రాముల చింత చిగురు తీసుకున్నాను, 50 గ్రాములు ఎండుమిర్చి తీసుకున్నాను. దీనికి కావాల్సిన మిగతా పదార్థాలు ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పచ్చడికి సరిపోను సాల్టు, వెల్లుల్లిపాయలు. ఇవి వేయించుకోవడానికి ఆయిల్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఓ చిన్న మాట ఫ్రెండ్స్, నా వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుందాం. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి కళాయి అయితే పెట్టుకున్నానండి. దీనిలో ఆయిల్ అయితే వేసుకుందాము మిర్చి వేయించుకోవడానికి. ఇందులో ఫస్ట్ శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, కొద్దిగా జీలకర్ర అండి. మళ్ళీ పచ్చడి పట్టుకునేటప్పుడు అయితే కొంచెం పచ్చి జీలకర్ర వేసుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి అయితే వేయించుకోవాలి.
ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందామండి. ఈ చింత చిగురు పచ్చడి అనేది మనము ఒక చుక్క వాటర్ కూడా తగలకుండా చేసుకుంటాం ఫ్రెండ్స్. కాబట్టి ఇది మనం వెల్లుల్లిపాయతో మాత్రం ఉల్లిపాయ వేయకుండా చేసుకుంటే వారం రోజులున్నా కూడా చెక్కు చెదరదండి. కానీ ఉల్లిపాయ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. మనం ఎక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు అయితే ఉల్లిపాయ లేకుండా చేసుకుంటే మాత్రం ఇది స్టాక్ పెట్టుకోవచ్చు. కొద్దిగా చేసుకునేటప్పుడు అయితే ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ ఉంటేనే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు మిర్చి అయితే వేగేయండి. ఇప్పుడు నేను మిర్చి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లోనే చింత చిగురు వేసుకున్నాను.
చిగురు కూడా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుని ఇది కొంచెం చల్లారిన తర్వాత, మిర్చి చల్లారిన తర్వాత, చిగురు చల్లారిన తర్వాత మనం పచ్చడి అయితే పట్టేసుకుందాము. ఇప్పుడు మనకు ఎండుమిర్చి అయితే చల్లారిపోయాయండి. ఇందులో పచ్చడికి సరిపడా సాల్ట్, ఒక 4 వెల్లుల్లి గర్భాలు, ఇందాక మనం కొద్దిగా జీలకర్ర ఉంచుకున్నాం కదండి, పచ్చి జీలకర్ర, అది వేసేసుకొని దీంట్లోనే చింత చిగురు కూడా వేసుకొని చట్నీ అయితే పట్టేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది నిజంగా. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.